566వ ప్రశ్న. దేవునికి వందనములు. బ్రదర్, సాతాను ఈ లోకాధికారి ఎలా అయ్యాడు వివరించండి.
వివరించండి. సాతానుడు ఈ లోకాధికారాన్ని చెప్పింది ఎవరు? యేసు ప్రభు. ఆయన ఎవరు? సర్వాధికారి అయిన దేవుడు. సర్వాధికారి దేవుడే ఏం చెప్తున్నాడు?
ఈ లోకాధికారి,
ఈ లోకాధికారి సైతాను అని చెప్పాడు. ఈ లోకాధికారి ఇదే మాట యేసు ప్రభుతో కూడా సాతాను చెప్పాడు.
సాతాను.
మత్తయి సువార్తలో 4వ అధ్యాయం, లూకా సువార్త 4వ అధ్యాయం. ఈ లోకమంతా నాకు అప్పగింపబడింది. ఎలాగ అప్పగింపబడింది? అసలు ఈ లోకమంతటిని దేవుడు ఎవరికి అప్పగించాడు?
ఆదాముకి.
ఆదానికి. ఎక్కడుంది? ఆదికాండ మొదటి అధ్యాయము.
ఆదికాండం మొదటి అధ్యాయము 28వ వచనం.
28వ వచనం.
దేవుడు వారిని ఆశీర్వదించాను.
ఎవరిని?
ఆదాము వలన. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునుడి.
ఎట్లనగా ఇంతకీ భూమి అంతకి అధికారి ఎవరు ఇప్పుడు?
ఆదాము.
ఆదాం. ఎవరు?
ఆదాం.
ఈ భూమి అంతటికి ఎవరి సంతానం వస్తుంది బయటికి? ఆదాము సంతానం. భూమిపైన ఎన్ని గోత్రాలు, ఎంతమంది మనుషులు ఎవరి నుంచి వచ్చారు?
ఆదాము నుంచి వచ్చారు.
ఆదాము అవ్వల నుంచి వచ్చారు. ఈ భూమి అంతటిని దేవుడికి ఎవరికి అప్పగించాడు?
ఆదాముకి.
చూడకుంటది.
ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించాను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను.
కాబట్టి భూమి అంతా ఎవరిది?
ఆదాముది.
జంతువులన్నీ ఎవరివి?
ఆదాము.
పక్షులన్నీ ఎవరివి?
ఆదాము.
కీటకాలన్నీ ఎవరివి?
ఆదాము.
మొత్తం భూమి మీద ఉన్న జలచరాలన్నీ ఎవరి?
సమస్తం ఆదాము.
మొత్తం భూమి మీద ఏ చెట్టున్నా, ఏ మొక్కన్నా, ఏ పాదున్నా ఎవరిది?
ఆదాముది.
భూమి అంతా ఎవరిది?
ఆదాముది.
ఇంకా కిందకి వెళ్ళి.
ఆదికాండం మొదటి అధ్యాయం 29వ వచనం. దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములు ఇచ్చు ప్రతి చెట్టును, విత్తనములు ఇచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను. అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లని ఆహారమగునని పలికాను. ఆ ప్రకారమాయను. దేవుడు తాను చేసింది యావత్తు చూసినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అస్తమయమును ఉదయమును కలుగ్గా ఆరవ దినమాయను.
కాబట్టి భూమి అంతటిని ఎవరు నింపాలి?
ఆదామును నింపాలి.
ఆదాము నింపాలి. అంతటిని ఎవరికి ఇచ్చాడు? ఆదాంకి ఇచ్చాడు.
26వ వచనంలో కూడా ఉంది.
ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను.
చేపలను, కాబట్టి ఆదాం ఎవరు? భూమంతటిని ఏలేవాడు. ఇంత గొప్ప ఆధిక్యత ఆదాంకి ఇస్తే ఇతని దగ్గర నుంచి ఎవరు లాక్కున్నాడు?
సాతాను.
ఆది కాండం మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మూడవ వచనం.
ఆదికాండం మూడో అధ్యాయం మూడవ వచనం. అయితే తోట మధ్యనున్న చెట్ల ఫలముల గూర్చి దేవుడు మీరు చావకున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అనెను.
రెండవ వచనం.
రెండవ వచనం. ఆదికాండం మూడో అధ్యాయం రెండవ వచనం. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్ల ఫలములు గూర్చి దేవుడు మీరు చావకున్నట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదని చెప్పెనని సర్పముతో అనెను.
చెప్పేసి ఈ తోట చెట్ల పొలాలన్నీ మేము తినొచ్చు, ఇదంతా మాదే. ఆరో వచనం.
ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారముకు మంచిదియు కనులకు అందమైనదియు వివేకమిచ్చి రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలముల్లో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకు ఇచ్చెను. అతడు కూడా తినెను.
అతడు కూడా హోషేయ, హోషేయ, దానియేలు తర్వాత హోషేయ 6వ అధ్యాయము 7వ వచనం.
తినెను. హోషేయ గ్రంథం 6వ అధ్యాయం 7వ వచనం. ఆదాము నిబంధన మీరినట్లు, మీరినట్లు వారు నా ఎడల విశ్వాసఘాతకులై నా నిబంధనను మీరి ఉన్నారు.
అద్దుకో నిబంధనను ఇప్పుడు ఆదాముకి లోకమంతటిని ఇచ్చేసాడు, భూలోకమంతటిని. ఎప్పుడైతే నిబంధన మీరాడు, అర్థమవుతుందా? ఎవరి ద్వారా మీరాడు? సాతాను ద్వారా. ఇప్పుడు దేవుడి మాట వింటేనేమో భూమంతా ఆదాం ఉంది.
ఆదాం.
సాతాను మాట వింటే భూమంతా సైతాను. రోమీయులకు 5వ అధ్యాయం, రోమీయులకు 5వ అధ్యాయం 12వ వచనం.
రోమీయులు రాసిన 5వ అధ్యాయం 12వ వచనం. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపం చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
కాబట్టి మరణం ఎవరు? సాతానుడు. కాబట్టి లోకమంతటిని వాడు మరణానికి దించేశాడు.
అందుకని యేసు ప్రభుతో మాట అంటాడు వీడు. ఎవడు?
సాతాను.
ఎవడు? మత్తయి 4వ అధ్యాయం ఉంది. దీన్ని బట్టే దేవుడు అప్పగించాడు మనిషికి. నా మాట అన్నాడు కాబట్టి నాది. భూమి అంతా ఎవరిది?
సాతాను.
నాది అంటున్నాడు యేసు ప్రభుత్వం. యేసు ప్రభు కాదన్నాడా?
అనలేదు.
చెప్పాలి.
అనలేదు.
అనలేదు. ఎందుకు? ఇప్పుడు దేవుని మాట వింటే ఆదాం దమను, సైతాన్ మాట వింటే సైతాన్ అయిపోయింది.
సాతాను
అందుకని భూమి మీద సైతాన్ ఏమని చేస్తున్నాడు? పరిపాలన అందుకని వాడు యోబు గ్రంథంలో చెప్తాడు, ఇది అయిపోయిన తర్వాత చెప్తాను.
చేస్తున్నాడు.
యోబు గ్రంథంలో భూమి మీద తిరుగుతున్నాను, భూమి కింద తిరుగుతున్నాను అన్నాడా లేదా?
అన్నాడు.
మత్తయి సువార్త 4వ అధ్యాయం.
మత్తయి సువార్త 4వ అధ్యాయం.
4వ అధ్యాయము, 4వ అధ్యాయము ఇదంతా నీకు ఇస్తానంటాడు.
8వ వచనం, 9వ వచనం. మరల అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన తోడుకుని పోయి ఈ లోకరాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా.
అత్తిగో లోకరాజ్యాలన్నీ ఎవరు అయిపోయాయి ఇప్పుడు?
సాతాను వైపు.
ఇంతకుముందు ఎవరివి?
ఆదాం.
ఆదాం. ఆదాం ఎప్పుడైతే దేవుని మాట వినలేదు, సాతాను మాట విన్నాడు. సాతానికి తన మహిమనిచ్చేశాడు. ఎవరి మహిమను? ఆదాం మహిమను. ఇప్పుడు లోకాధికారి ఎవరైపోయారు?
సాతాను.
లోకమంతా ఎవరిది? ఆ మాట యేసు ప్రభు చెప్పి కాదన్నాడా?
కాదనలేదు.
అన్నాడా?
అనలేదు.
అదే లూకాసువార్తలో అంటాడు. లూకాసువార్త
4వ అధ్యాయం. లూకాసువార్త 4వ అధ్యాయము 5వ వచనం. అప్పుడు అపవాది యేసుక్రీస్తు ప్రభువుని తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగించబడి ఉన్నది.
అదిగో ఎవరి ద్వారా తీసుకున్నాడు?
ఆదాము ద్వారా.
ఆదాము చేతిలో తీసుకున్నాడు. అందుకని యోబు గ్రంథంలో అంటాడు ఈ మాట. మొదటి అధ్యాయం 6వ వచనం, 2వ అధ్యాయం 2, 3 వచనాలు.
యోబు గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనం. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది వాడు వారితో కలిసి వచ్చెను. యెహోవా, నీవు ఎక్కడి నుంచి వచ్చితివని వారిని అడుగ్గా, అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు.
అడుగ్గా ఏ భూమి అంతా ఆడదైపోయింది. భూమి మీద
ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితనని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చాను.
ఎందుకు సంచరించాడు? వాడు అధికారి.
వాడు అధికారి అయిపోయాడు. అందుకని భూమి మీద తిరగాలి.
ఇటు అటు తిరుగులాడుచు
మరి అందరినీ ఆడలో ఆడు బొట్టలు వేసుకున్నాయి. అందుకని నీతిమంతుడు లేడు, ఒక అందరూ పాపం చేసి ఎవడు పాపం చేస్తాడో వాడు సైతాన్ మనిషి.
ఒకడు లేడు. దేవుడు అనుగ్రహించి మహిమను పొందరు.
ఎంతమంది పాపం చేశారు?
అందరూ పాపం చేశారు.
మరి ఇంకెందుకు? ఆదాము అవ్వలతోనే పోయిందా?
అందరికీ వచ్చింది.
కయ్యంతోనే పోయిందా?
నో, అందరికీ వచ్చింది.
చెప్పు. మనతో మన వరకు ఉంది, ఇంక ఏసు వచ్చేదాకా ఉంటుంది. అదే రెండో అధ్యాయం యోబు.
యోబు గ్రంథం 2వ అధ్యాయం మొదటి 2 వచనాలు. దేవదూతలు యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చిన మరి ఒక దినము తటస్థించగా వారితో కూడా అపవాది యెహోవా సన్నిధి నిలుచుటకై వచ్చెను.
వచ్చాను.
యెహోవా నీవు ఎక్కడి నుంచి వచ్చితివని వారిని అడుగ్గా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు, ఇటు అటు తిరుగులాడుచు
అడుగగా భూమిలో ఇటు అటు తిరుగులాడుతూ
అందులో సంచరించుచు వచ్చితనని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
మొట్టమొదట పరలోక రాజు మీటింగ్కి వచ్చినప్పుడు యెహోవా అడిగితే ఎక్కడి నుంచి వచ్చామని అడిగితే ఎప్పుడు ఏం చెప్పాడు? భూమి మీద ఇటు అటు తిరుగుతున్నాడు.
భూమి మీద
ఎందుకు? భూమి అంతా ఆడదైపోయింది, పరిపాలన అంతా కూడా భూమిపై పరిపాలన అంతా ఆడదైపోయింది. మళ్ళీ రెండోసారి మీటింగ్ పెట్టాడు దేవుడు ఎక్కడ? పరలోక రాజ్యంలో. మళ్ళీ వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చావంటే ఆడే ఉన్నాడు భూమి లోపల, అంటే భూమి పైన ఆడదే, లోపల ఆడదే.
భూమిలో ఇటు అటు ఇటు అటు తిరుగుతాడు, భూమి లోపల కూడా
అందుకని యేసుప్రభుతోటి ఈ రాజ్యాలన్నీ నాయి, నీకు ఇస్తాను, నాకు మొక్కు. యేసుప్రభు కావాలి ఈ లోకం, ఈ చెత్త లోకం యేసు కావాలా?
అకలదు, అవసరం లేదు,
అందుకని ఈ లోకాన్ని ఏం చేస్తా దేవుడు?
తీసేస్తున్నాడు.
స్మాస్ ఎక్కడుంది? రెండో పేతురు 3వ అధ్యాయం 10, 11 వచనాలు.
రెండో పేతురు రాసిన 3వ అధ్యాయం, రెండో పేతురు రాసిన 3వ అధ్యాయం 10, 11 వచనాలు. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చెను. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును.
లయమై. మరి అలా అన్ని అలా కాలిపోయేది యేసుప్రభు కావాలా?
అవసరం లేదు,
ఇది నీకు ఇస్తాను అంటున్నాడు నాకు మొక్కుతని. యేసుకి ఏం తెలుసు? నీవు ఆదాము ద్వారా సంపాదించిన భూమి లోపల మొత్తం తీసేస్తున్నాను, నాకెందుకు అది? అందుకనే దేవుడు ఈ భూమిని వదిలేసి కొత్త ఆకాశం కొత్త భూమి మొదటి ఆకాశం మొదటి భూమి ఎక్కడుంది?
గతించిపోయింది. ప్రకటన గ్రంథం
21వ అధ్యాయం మొదటి వచనం.
21వ వచ్చి మొదటి వచనం. అంతటి నేను క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమి గతించిపోయాను.
చూచాను. కాబట్టి సాతాంది అయిపోయింది కాబట్టి లోకవాళ్ళన్నీ భూమి అంతాను దేవుడు భూమి కొత్త ఆకాశం కొత్త భూమి కొట్టుకున్నాడు. అందుకనే యేసుప్రభు చెప్పాడు ఎవరికి?
సాతాను గడికి. యోహాను సువార్త 14వ అధ్యాయం 30వ వచనం.
యోహాను సువార్త 14వ అధ్యాయం 30వ వచనం. ఇకను మీతో విస్తరించి మాట్లాడను.
అదిగో ఎవరు చెప్తున్నాడు దేవుడు? యేసు ప్రభు శిష్యులతో.
శిష్యులు చెప్తున్నారు.
మీతో విస్తరించి
మాట్లాడను. ఈ లోకాధికారి వచ్చుచున్నాడు.
ఇదిగో ఈ లోకాధికారి
వచ్చుచున్నాడు. నాతో వానికి సంబంధం ఏమీ లేదు.
యేసు ప్రభు చెప్పాడు, ఈ లోకమంతా సైతం లోకాధికారి. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 9, 8, 9లో, లూకా సువార్త 4వ అధ్యాయంలో ఈ లోకమంతా నాకు అప్పగింపబడింది,
అది నేను ఎవరికి ఇవ్వకూడదునో వారికి ఇస్తాను.
వారికి ఇస్తా అంటున్నాడు. అందుకని యేసు అన్నాడు మళ్ళీ, ఈ లోకాధికారి
వచ్చుచున్నాడు, వానితో నాకు సంబంధం ఏమీ లేదు.
ఏమీ
లేదు.
అక్కడే 9వ అధ్యాయం 11వ వచనం.
యోహాను సువార్త 9వ అధ్యాయం
11.
యోహాను సువార్త 9:11. వాడు యేసు అనొక మనుషుడు కాదు, 16వ అధ్యాయం 9వ వచనం.
16:9.
యోహాను సువార్త 16వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలు.
16వ అధ్యాయం
9 నుంచి 11 వచనాలు. లోకులు నాయందు విశ్వాసం ఉంచలేదు గనుక పాపమును గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గూర్చియు ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు.
ఈ లోకాధికారి ఈ లోకానికి అధికారి ఎవరు?
తీర్పు పొంది ఉన్నాడు. సాతాను.
ఎవరి ద్వారా సంపాదించాడు?
ఆదాము ద్వారా.
ఏమిచ్చి?
పండు, మంచి చెట్లు
మళ్ళా పండు చేసిన దేవుడే. అది కోసిటికి ఇచ్చాడు, అది తిన్నాడు, ఫినిష్. ఎస్. ఆదాము ప్రపంచానికి హక్కుదారుడు కాకపోయాడు. ఎవరు హక్కుదారుడు అయ్యాడు?
సాతాను అయ్యాడు.
అందుకనే ధైర్యంగా చెప్పగలిగాడు యేసు ప్రభు దగ్గర, ఈ లోకమంతా నాకు అప్పగింపబడింది. ఎవరు అప్పగించారే నీకు? దేవుడు ఆదాముకు అప్పగించాడు. ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనంలో, 28వ వచనంలో, ఆదికాండం 3వ అధ్యాయము 6వ వచనంలో తినొద్దన్న పండు తినడం వల్ల ఈ లోకం అంతా ఆడిది. అందుకని ఆడేం చేస్తున్నాడు? ఇంక భూమి మీద తిరగడం మొదలెట్టాడు, భూమి కింద తిరగడం మొదలు. అందుకని యేసు ప్రభు కూడా ఏమంటున్నాడు? ఈ లోకాధికారి వచ్చినాడు, వాడితో నాకేం పని లేదు అని యోహాను సువార్త 14 30 వచనంలో రెండోసారి 16 అధ్యాయం చదువు.
సంబంధం లేదు 14:30 30 వచనం. 16 అధ్యాయం 9 నుంచి 11 వచనాలు. 9 నుంచి 11 వచనాలు. లోకులు నాయందు విశ్వాసం ఉంచలేదు గనుక పాపమును గూర్చియు నేను తండ్రి యొద్దకు వెళ్ళడం వలన.
మరి ఆయన మీద మరి ఎవరి మీద ఎందుకు విశ్వసించారు? సాతాను.
లోకులు నా యందు విశ్వాసం ఉంచలేదు గనుక పాపమును గూర్చి నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు గనుక నీతిని గూర్చి ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు.
కనుక అదిగో ఈ లోకాధికారి 2 సార్లు చెప్పాడు యేసు.
తీర్పు పొంది ఉన్నాడు.
ఈ లోకాధికారి ఆడు కూడా 2 సార్లు చెప్పాడు.
తీర్పు పొంది ఉన్నాడు.
మత్తయి సువార్తలో ఒకసారి, మార్కులో ఒకసారి చెప్పాడా?
లూకా సువార్త
లోక సువార్తలో చెప్పాడా?
చెప్పాడు.
ఈ లోకం నాకు అప్పగించబడింది. కాబట్టి తెలుసుకోవాలి. ఎవరు? దేవునికి వందనములు.
రవికిరణ్ గారు.
560 ప్రశ్న. దేవునికి వందనములు.
బ్రదర్, సాతాను ఈ లోకాధికారి ఎలా అయ్యారో వివరించండి.
వివరించాం.
రవికిరణ్.
ఎవరి దగ్గర సంపాదించుకున్నాడు? ఆదాము.
ఆదాము నుండి.
అందుకనే వాడు కూడా ధైర్యంగా భూమి మీద తిరుగుతున్నాడు, భూమి లోకంలో తిరుగుతున్నాడు. అందుకని భూమి మీద మనుషులు ఎవడ పుట్టినా పాపే. ఎవడ మంచోడుగా పుట్టాడు?
అందరూ పాపలు.
ఒక్క దేవుడు తప్ప. దేవుడు మనిషి కాదు, యేసుప్రభు మనిషి కాదు. మనిషి అవతారం ఎత్తాడు అంటే మనిషి యేసుప్రభు మనిషి అయితే పాపాలు తిన కుదరదు, పాపిగా పుడితే కుదరదు.
మనిషి అవతారం ఎత్తాడు. అవును.
అందుకనే మనిషికి పుట్టలేదు, పురుషునికి పుట్టలేదు, కన్యకి పుట్టాడు.
అవును.
అర్థమవుతుందా? కాబట్టి ఈ విషయం ఎవరు తెలుసుకోవాలి? తెనాలి
Ravikiran.
Ravikiran Tenali,
Age 25 years.
బాగా కుర్రోడుకు, వీడికి ఏమర్థమవుద్ది? ఈ ప్రశ్న ఎవరికి ఉందో వాళ్ళని తెలుసుకోవాలని మేము కోరుతున్నాము. అయిపోయింది, జవాబు అయిపోయింది.